నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారు చేయవలసిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారా?
అన్ని రాసుల వాళ్ళు అంటే సర్వేజన సుఖినో భవంతు అన్నట్టుగా అన్ని రాసుల వాళ్ళు బాగుండాలి కాబట్టి దానికి సంబంధించి అందరూ బాగుండే దానికోసం మనం తెలియ చేసేటువంటి విషయాలలో ఇప్పుడు కన్యారాశి. కన్యారాశి వాళ్ళు ఇక్కడ నక్షత్ర ప్రకారంగా చూసుకున్నట్టయితే ఉత్తర నక్షత్రం రెండు, మూడు, నాలుగు అనగా మూడు పాదాల్లో జన్మించిన వాళ్ళు కానీ, హస్తా నక్షత్రంలో నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు కానీ, అలాగే చిత్తా నక్షత్రం ఒకటో పాదం రెండో పాదంలో జన్మించిన వాళ్ళు కానీ కన్యారాశి వారు. అయితే ఈ రాశిలో పుట్టిన వీళ్ళందరూ కూడా ఈ మార్చి నెలలో కొత్తగా నూతన వ్యాపారాలు బాగా చక్కగా ప్రారంభం చేసుకోవచ్చు, కలిసి వస్తాయి. అయితే ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి బదిలీలు, ట్రాన్స్ఫ ట్రాన్స్ఫర్లు అనేది, స్థానచలనం అనేది జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే ఒక చోట స్థిరంగా చేస్తున్నటువంటి వాళ్ళు ఈ కన్యా కన్యారాశి వాళ్ళు ఎప్పటి నుంచో కూడా ఒక చోట చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా కూడా బదిలీ జరిగే అవకాశం ఉంది. అంటే వేరొక స్థానానికి మారే అవకాశం ఉంది, స్థానచలనము. అది ఉద్యోగ రీత్యా కూడా జరుగుతుంది. ఇదే కాకుండా ఇంటి విషయాలలో కూడా గృహ మార్పులు జరిగే అవకాశం ఉంది. ఇదే కాకుండా విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసుకునే వాళ్ళకి మాత్రం ఈజీగా జరుగుతుంది. చక్కగా దూర ప్రదేశాలలో వెళ్ళేందుకు ప్రయత్నం చేసేవాళ్ళు ఈ మాసంలో ప్రయత్నం చేసుకోవచ్చు. చక్కగా అనుకున్న సమయ ప్రకారంగానే నెరవేరుతుంది. ఇదే కాకుండా కుటుంబ సఖ్యత, కుటుంబ సఖ్యత అంటే కుటుంబంలో తల్లిదండ్రుల విషయం కానీ, లేదంటే అన్నదమ్ముల యొక్క సఖ్యత కానీ, కుటుంబంలో పిల్లల యొక్క అభివృద్ధి కానీ, అలాగే భార్యాభర్తల యొక్క సఖ్యత కానీ, అన్ని విషయాలలో కూడా కన్యా రాశి వారికి ఈ మాసంలో అన్నీ కూడా కలిసి వచ్చే అంశాలే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇదే కాకుండా ఈ రాశి వారికి కాస్త శ్రమ, అంటే శరీర శ్రమ ఇవన్నీ కూడా ఉన్నప్పటికీ చివరిగా ఫలితం అనేది ఉంటుంది. అంటే కష్టే ఫలి, కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఈ కన్యా రాశి వారికి ఈ మార్చి నెలలో బాగా చక్కగా కలిసి వస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభం చేసుకోవచ్చు. అలాగే గృహ విషయాలలో కూడా నూతన గృహ ప్రారంభం చేసుకోవచ్చు. ఇదే కాకుండా ఆరోగ్య విషయంలోకి వచ్చేటప్పటికి ఎప్పటి నుంచో బాధ బాధిస్తున్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా ఈ మార్చి నెలలో వాటి నుంచి బయటపడే అవకాశం ఉంది. అంటే ఆరోగ్యపరంగా నయమవుతుంది. వీలైనంత వరకు ఈ కన్యా రాశి వాళ్ళు ఎక్కువగా ఆహ్, లక్ష్మీదేవిని ఆరాధించడం కానీ, లక్ష్మీదేవిని పూజించడం కానీ, ఇదే కాకుండా తామర పూలతో కానీ, లేదంటే మెరూన్ కుంకుమతో కానీ, అంటే పసుపుతో తయారైన కుంకుమతో కానీ అష్టోత్తరం, అది సూర్యోదయం సమయంలో, లేదంటే ఆహ్, శుక్రవారం సాయంత్రం ఐదు తర్వాత ఏడు లోపు ఈ సమయంలో లక్ష్మీదేవికి ఒక గులాబీ పూలు ఒక పదకొండు పూలు తీసుకొని, పదకొండు పూలని పట్టుకొని పదకొండు ప్రదక్షిణలు అమ్మవారికి చేసి, అలాగే అమ్మవారికి అష్టోత్తరం జరిపించి కుంకుమార్చన చేసి అలా ఒక తొమ్మిది వారాలు కానీ పూర్తి చేయగలిగితే ఈ రాశి వారికి విశేషమైనటువంటి ధనయుగ ప్రాప్తి కలుగుతుంది. ఈ మాసంలో అధికంగా ధనార్జన ఆర్జించే అవకాశం ఉంది. అంటే వాళ్ళు వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా అధికమైనటువంటి ధనార్జన పొందే అవకాశం ఉంది. ఉద్యోగంలో కూడా వాళ్ళ యొక్క శాలరీలు పెరిగే అవకాశము కూడా ఉంది. అలాగే మిగతా విషయాలలో కూడా ఈ రాశి వారికి కలిసొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంది. ఈ మార్చి నెలలో గురువు యొక్క అనుగ్రహం బాగుంది. అలాగే శని అనుగ్రహం కూడా బాగానే ఉంది. అలాగే రాహుకేతువుల యొక్క ప్రభావం కొంత అనుకూలత లే లేదు కాబట్టి వీలైనంత వీలైనంత వరకు రాహుకేతువులకు సంబంధించి శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాలకి వీలైనంత వరకు రాహుకేతువులకి వీళ్ళు కూడా ఉప్పు దానం చేసి ప్రదక్షిణ చేసుకున్నట్టయితే తొమ్మిది ప్రదక్షిణలు చక్కగా అది కూడా ఆ సమస్యలు కూడా వైదొలిగిపోతాయి. రాహుకేతువుల యొక్క పీడలు వదిలి వైదొలిగిపోతాయి. ప్రతి విషయంలోనూ ప్రతి రంగంలోనూ ఈ కన్యా రాశి వారికి ఈ మార్చి నెల కలిసి వస్తుంది.
ఓకే గురువు గారు, మార్చి నెలలో కన్యరాశి వారికి ఎలా ఉండబోతుంది, వారు చేసుకోవాల్సిన పరిహారాల గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.